నమస్కారం ప్రజలారా. ఈరోజు సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లైక్ కొట్టండి, చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. ఈరోజు పేపర్లోని వార్తలను చూసుకుంటే ముఖ్యంగా తెలంగాణలో నిన్న అసెంబ్లీలో చాలా ఒకరి మీద ఒకరు నిప్పులు చెలరేగారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకరి మీద ఒకరు నిప్పులు, మీరు ఇట్లా చేశారు, మీరు ఇలా చేశారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు చెలరేగిపోయాడు బీఆర్ఎస్ పార్టీ మీద. 10 ఏళ్ల పాలనలో మీరు ఏం చేశారు? మొత్తం రాష్ట్రాన్ని లూటీ చేశారు, అన్నీ అమ్మేశారు. కోకోపేట భూములు ఏది బుద్ధి పెడితే అది అమ్మేసేశారు. మీరు 10 ఏళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని రేవంత్ రెడ్డి గారు ఘాటుగా విమర్శించారు. అలాగే సినీ యాక్టర్ అల్లు అర్జున్ మీద, సినీ పరిశ్రమ పెద్దల మీద కూడా చాలా కోపపడారు. ఎందుకు కోపపడారు ఏమి అనేది వివరాలు చూద్దాం. అలాగే బీఆర్ఎస్ 10 ఏళ్ళు ఏం పరిపాలించింది అది చూద్దాం. ఈ మధ్యలో బీజేపీ ఏం చేస్తుంది అది కూడా చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. పేపర్లోని వార్తలు చూద్దాం. ముఖ్యంగా మానవత్వం లేదా హీరో ఇంటికి క్యూ కట్టిన సినీ ప్రముఖులు బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదేం? హీరో నిర్మాత ఎవరు పిల్లోడి దగ్గరికి పోలేదు. పోలీసు రావద్దని చెప్పినా థియేటర్కు హీరో అభిమానులు తోసుకొచ్చారు, బాడీ గార్డ్స్ నెట్టారు. తొక్కిసలాటలో మహిళ మృతి, కోమాలో బాలుడు. అయినా థియేటర్ నుంచి వెళ్లేందుకు హీరో ససీమీరా. అరెస్టు చేస్తామని హెచ్చరించినా డీసీపీ పంపించారు. మానవత్వం లేని ఇలాంటి వాళ్ళని అరెస్టు చేస్తే నీచమైన భాషలో ప్రభుత్వాన్ని బదనాం చేసే యత్నం. 10 ఏళ్లుగా మంత్రిగా పనిచేసిన వ్యక్తి సోషల్ మీడియాలో అడ్డగోలుగా పోస్టులు పెట్టారు. ప్రాణాలు పోయినా ఏమీ అనొద్దనడం న్యాయమా? సినిమాలు తీసుకోండి, వ్యాపారం చేసుకోండి, ప్రాణాలు పోతే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. సినీ పరిశ్రమకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. చూశారు, నేను మొదటి వీడియోలోనే చెప్పాను, అల్లు అర్జున్ గారిలో పొరపాటు లేదు, కానీ ఆ అమ్మ చనిపోయింది, ఆ పిల్లోడు ప్రాణస్థితిలో హాస్పిటల్లో ఉన్నారు. అయినా సినీ పరిశ్రమలు పోయి 10 రూపాయలు సహాయం చేయలేదు. లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు కదా, ఏం ఆ పిల్లోనికి హెల్ప్ చేస్తే ఏమవుతుంది? ఏ నిర్మాత పోకూడదా? సినిమా యాక్టర్లు ఆ రోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే క్యూ కట్టి లోపలికి పోయారు కదా, మధ్య అదే పిల్లోడు హాస్పిటల్లో ఉంటే ఒకరు పోలేదే అని ఆ రోజే నేను చెప్పాను. మానవత్వం ఉండాలా అన్నట్లు తప్పేముంది, సీఎం గారు అన్నట్లు తప్పేం లేదు. హీరో అభిమానాన్ని ఎవరు కాదనుకోరు, కానీ ప్రాణం పోయిన తర్వాత పిల్లవానికి కూడా తల్లి లేదు.
ఆ పిల్లవాడు కోమా స్థితిలో హాస్పిటల్లో ఉన్నాడు, సికింద్రాబాదు కిమ్స్ హాస్పిటల్లో. ఇంతమంది సినిమా యాక్టర్లో క్యూ కట్టారు కదా ఆ రోజు, మళ్ళీ ఒక్కరు అక్కడికి పోకూడదా? సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నట్లు ఏమి భేదాభిప్రాయాలు లేవు, ఆయనలేమి ఒకరి మీద కోపం లేదు. కానీ ఆ పిల్లోడు మానవత్వంతో పోయి చూడకూడదా అని ఆవేశంతో మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఆయన మాట్లాడేట్లో ఏ తప్పు లేదు. మనిషి మనిషిగానే బతకాలి. ప్రాణం పోయితే పానం పోయినోడిని పరామర్శించలేదు, కానీ జైలుకు అట్ట పోయి ఇట్లా వచ్చినోని క్యూ కట్టారు జనాలు. ఇది ఎంతవరకు న్యాయం? ఆలోచించండి ప్రజలారా, ఆలోచించండి. తొక్కిసలాటలో రేవతి చనిపోయారు. ఆమె కుమారుడికి ఆక్సిజన్ అందక బ్రెయిన్ డ్యామేజ్ అయింది. అంత తొక్కిసలాటలో కూడా ఆ తల్లి కొడుకు చెయ్యి ఇడిచిపెట్టలేదు. కొడుకు చెయ్యి పట్టుకొని ఆ తల్లి చనిపోయింది. హీరోను అక్కడ నుంచి వెళ్ళిపోవాలని పోలీసులు చెప్పారు. అయినా వినలేదు. సినిమా మొత్తం అయిపోయిన తర్వాత వెళ్తామన్నారు. దీంతో డీసీపీ వెళ్ళి అక్కడ నుంచి కదలకపోతే అరెస్ట్ చేస్తామని హెచ్చరించి హీరోను పంపించాడు. చూడండి, డీసీపీ గారు వెళ్ళి వెళ్తారా లేదా అరెస్ట్ చేస్తామంటే అప్పటి నుంచి వెళ్ళాడంట. అంతే, అంత ముఖ్యమా? ప్రాణం పోయినా కూడా సినిమా చూడటం ముఖ్యమా? ఒక పూట జైలుకి వెళ్ళి వచ్చిన హీరో ఇంటికి సినీ ప్రముఖులంతా క్యూ కట్టారు. ఆయనకు ప్రమాదం జరిగిందా? ఏదైనా జబ్బు పడారా? హీరోను పరామర్శించేందుకు క్యూ కట్టిన సినీ ప్రముఖులు ఒక్కరైనా బాధిత కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? సినిమా చూడడానికి వెళ్ళిన కుటుంబంలో మహిళ చనిపోతే 11వ రోజు వరకు హీరో నిర్మాత ఎవరూ వారిని పరామర్శించలేదు. కనీసం ఆసుపత్రిలో ఉన్న ఆ పిల్లోడు దగ్గరికి పోలేదు. ఇది ఏ రకమైన మానవత్వం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలదీశాడు. చూడండి ఏం పరిస్థితో చూడండి. ఆయన కోపపడటంలో తప్పేముందండి? సినిమాగా అంటే మళ్ళీ చూడొచ్చు, పానం పోతే వస్తుందా? ఆ పసిపిల్లోడు హాస్పిటల్లో ఉన్నారు. ఏం న్యాయం? మీరే నేను ఆలోచించండి. మానవత్వం ప్రజలు. మనకేమన్నా ఎవరు అల్లు అర్జున్ అంటే మంచి హీరో, కానీ ఈ తొక్కిసలాట ప్రాణం పోయేంత వరకు అయితే ఎవరు తెచ్చుకోవద్దండి అభిమానులు కూడా. ఇంకా బెనిఫిట్ షోలు, టికెట్ పెంపులు బంద్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చూడండి, సాగు చేస్తేనే భరోసా, జనవరి నుంచి పెట్టుబడి సహాయం.
జనవరి నుంచి పెట్టుబడి సహాయం అంట. సాగు చేయడానికి గత ప్రభుత్వం 21,280 కోట్లు ఇచ్చింది. మేము అర్హులకే ఇస్తాము, ఎవరికి కోత పెట్టం. వర్షాకాలం నుంచి పంటల బీమా, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల వెల్లడి. రైతు భరోసాపై శాసనసభ సభ్యుల సలహాలు కోరిన ప్రభుత్వము. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో భూభారతి చట్టం మాకు రెఫరెండం. ధరణితో పోయిన భూములు భూభారతిలో తిరిగి హక్కుదారులు సొంత, మంత్రి పొంగులేటి. రైతు భరోసాను ఎగ్గొట్టే ప్రయత్నం. ఆదాయ పన్ను కడితే సహాయం చేయరా? పథకంపై ఇచ్చిన నివేదిక సభలో పెట్టండి. ఏ ఊరిలో 100% రుణమాఫీ కాలేదు. 24 కరెంటు ఎక్కడ ఇవ్వడం లేదు. తప్పు నిరూపిస్తే రాజీనామా చేస్తాం. భూములన్నిటికీ రైతు బంధు ఇవ్వడం వల్ల రాష్ట్రంలో సాగు విస్తీర్ణం పెరిగింది. ఎన్ని కేసులు పెట్టినా భయపడము, కేటీఆర్. చూడండి, కేటీఆర్ గారు అంటున్నారు రైతు భరోసా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. 24 గంటలు కరెంటు లేదు. భూములన్నింటినీ మేము రైతు భరోసా ఇచ్చినాము, సాగు విస్తీర్ణం పెరిగిందని కేటీఆర్ గారు అంటున్నారు. మూసీ కంపు కంటే సీఎం చెప్పే కంపు ఎక్కువ. అబద్ధాలు పునాదుల మీద అధికారంలోకి దేవుడే ఆ రాష్ట్రాన్ని కాపాడాలి, బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శలు. చూడండి, మూసీ కంపు కంటే సీఎం చెప్పే కంపే ఎక్కువ అంట హరీష్ రావు. రాష్ట్రాన్ని అమ్మేశారు. ఔటర్ కోకాపేట భూములే కాదు, వైన్ షాపులు కూడా వేగంగా 11.50% మిత్తితో అప్పులు తెచ్చారు. హామీల అమలు ఆలస్యానికి పాపాల భైరవులే కారణము. ఇలాంటి వారిని ఉరితీసినా తప్పులేదు. 1,00,000 కోట్ల అప్పులు చేసి కట్టించి కాళేశ్వరమే. అసెంబ్లీలో బీఆర్ఎస్పై ముఖ్యమంత్రి రేవంత్ నిప్పులు. చూడండి, ఫార్ములా ఈ కారు రేసులో తొలుత బ్యాంకర్ విచారణ, అధికారులను కూడా విచారించిన తర్వాత కేటీఆర్కు ఈడీ నోటీసులు. ఆర్బీఐ నిబంధనల ఉల్లంఘనపై ప్రశ్నలు. దర్యాప్తు ప్రారంభించిన ఏసీబీ దానకిషోర్. వాంగ్మూలం రికార్డు చేయనున్న అధికారులు. కాళేశ్వరం కమిషన్ గడువు 2 నెలల పొడిగింపు. నెలాఖరు లేదా జనవరిలో తుది విచారణ. చూడండి, శ్రీతేజ చికిత్సకు అవసరమైతే అమెరికా వైద్యులను రప్పించండి, వైద్యులకు మంత్రి కోమటిరెడ్డి సూచన. బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా. శ్రీతేజ తండ్రికి 25 చెక్కులు అందజేత చికిత్స అయ్యే ఖర్చంతా భరిస్తామని హామీ. ఇంకపై సందేశాత్మక చిత్రాలకే బెనిఫిట్ షో అనుమతులపై ఆలోచిస్తామని మంత్రి వెల్లడి. బాలుడి ఆరోగ్యం స్థిరంగా ఉంది వైద్యులు. చూడండి, నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హాస్పిటల్కి వెళ్ళారు. రేవతమ్మ కొడుకు శ్రీతేజను పరామర్శించాడు. 25 లక్షల చెక్కు అందజేశాడంట. అలాగే ఇక్కడ హాస్పిటల్లో సరి లేకపోతే అమెరికా నుంచి డాక్టర్ని పిలిపించండి, ప్రభుత్వమే బరాయిస్తుందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న చెప్పారు.
శ్రీతేజ్ ఆహారం తీసుకునే పరిస్థితి లేదని వైద్యులు తెలిపారు. అతడి ఆరోగ్యం కుదుట పడేందుకు చాలా సమయం పట్టే అవకాశం ఉందని వైద్యులు వెల్లడించారని, కోలుకోవడానికి ఇంకా సంవత్సరమైనా 2 సంవత్సరాలైనా పట్టవచ్చని మంత్రి చెప్పారు. ఆరోగ్యం మెరుగుపడినా మాటలు వస్తాయో లేదో తెలియదని వైద్యులు చెప్తున్నారని, ప్రస్తుతం శ్రీతేజ గొంతులో పైపు వేసి ఆహారం అందిస్తున్నారని, చాలా బలహీనంగా ఉన్నాడని, కదలికలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రేవతి భర్త భాస్కర్కు ధైర్యం చెప్పడానికి ఆసుపత్రికి వచ్చానని ఆయన చెప్పారు. తాను అధికారంలో ఉన్నా లేకున్నా భాస్కర్ పిల్లల ఖర్చును ప్రతీక్ ఫౌండేషన్ తరఫున చూసుకునే ప్రయత్నం చేస్తానన్నాడు. కాగా శ్రీతేజకు ఆక్సిజన్ సహాయం లేకుండా చికిత్స అందిస్తామని, అతడు శ్వాస తీసుకోగలుగుతున్నాడని, శుక్రవారం కంటే శనివారం అతడి ఆరోగ్యం మరింత మెరుగుపడిందని వైద్యులు తెలిపారు. చూడండి. గుడి ఉత్తునూరులో పోలీసులపై దాడి, యువకుడు బాలికతో ఉండగా బంధించిన స్థానికులు. అదుపులోకి తీసుకునేందుకు వెళ్లిన పోలీసులపై దాడి, ఇచ్చోడు సిఐ, ఎస్ఐ సహా పలువురు గాయాలు. ఐఐఎంబి డైరెక్టర్ ఏడుగురు ప్రొఫెసర్లపై అట్రాసిటీ కేసు ఫిర్యాదు చేసిన దళిత అసోసియేషన్ ప్రొఫెసర్, ఆరోపణలు ఖండించిన యాజమాన్యము. సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన రేవతి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున 25 లక్షలు అందించినట్లు సినీ ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శాసనసభలో ప్రకటించారు. చూడండి, ఆ పిల్లోనికి 25 లక్షలు ప్రకటించారంట. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఇంత ద్రోహం చేయలేదు. తీవ్రంగా వెనుకబడిన కొడంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని తాము ప్రయత్నిస్తుంటే కాళ్ళల్లో కట్టెలు పెడుతున్నారని, అడ్డం పడుతున్నారని, ఉమ్మడి రాష్ట్రంలో ఇంత ద్రోహం చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడారు. కొడంగల్ చాలా వెనుకబడిన ప్రాంతమని, దేవుడు నాకు అవకాశం ఇవ్వడంతో మొన్న 14,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారు. వారికి నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినా తక్కువే. కొన్ని పరిశ్రమలు తెచ్చి వారి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అనుకున్నానని, అక్కడ 1300 ఎకరాల భూమి సేకరించి ఫార్మా విలేజ్ను పెట్టాలనుకున్నాం. కానీ నేను ఏం చేసినా తప్పు పెడుతున్నారు. కాళేశ్వరం కాదు కూలేశ్వరం. ఆ ప్రాజెక్టులో ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు. సభలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అప్పట్లో రుణమాఫీ కాదు వడ్డీ మాఫీనే సీతక్క. గతంలో ఒక ప్రాజెక్టు పూర్తి కాలేదు జూపల్లి కృష్ణారావు. శాసనమండలిలో 4 బిల్లులకు ఆమోదము.
హైడ్రాకు త్వరలో నిబంధనలు, శ్రీధర్బాబు. ప్రభుత్వ ధరణికి తూట్లు పొడుస్తుంది కవిత. హోంగార్డుల వేతనం పెంచాలి, జీవన్ రెడ్డి. మూసీ నిర్వాసితుల ఇండ్లు, మహేష్ కుమార్. సీఎం రేవంత్కు స్పీకర్ సన్మానము. రైతు భరోసాపై సలహాలు ఇవ్వండి, వర్షాకాలం నుంచి పంటల బీమా, శాసనసభలో మంత్రి తుమ్మల. కోమటిరెడ్డి మాటలను రికార్డుల నుంచి తొలగించాలి, హరీష్ రావు. ప్రపంచానికే నైపుణ్యము రాజధాని భారత్. కువైట్లో ప్రసార భారతీయులతో మోడీ నేడు ఆ దేశ రాజు ప్రధానితో సమావేశము. మోడీకి సాదర స్వాగతము. 2 రోజుల పర్యటన నిమిత్తం భారత ప్రధాని మోడీ శనివారం కువైట్ చేరుకున్నారు. కువైట్ రాజు ఆహ్వానం మేరకు అక్కడ చేరుకున్న మోడీకి ఆ దేశ ఉప ప్రధాని Sheikh Ahmad Yousef Saud Al Jaber విమానాశ్రయంలో సాదర స్వాగతం పలికారు. కారుపై పడ్డ కంటైనర్. బెంగళూరులో ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు పిల్లలతో సహా 6 మృతి. చూడండి, బెంగళూరు శివారులో రోడ్డుపై వెళుతున్న కారుపై ఎదురుగా వస్తున్న అదుపు తప్పిన కంటైనర్ పడడంతో ఆ కుటుంబంలోని మొత్తం 6 అక్కడికక్కడే కన్నుమూశారు. చూడండి, బెంగళూరులో అంట, పాపం అక్కడికక్కడే కన్ను మూశారంట. పొరపాటున ఏమపాటైనా రూలు రూలే. దేవుడు ఉండిలో సెల్ ఫోను ఆ దేవుడిది మీది కాదు అనడంతో ఓ భక్తుడు గొప్ప గొప్ప వికసించి పడింది. చూడండి, చెన్నైలో జరిగిందంట. క్రెడిట్ కార్డు బకాయిలకు భారీ వడ్డీ చెల్లించాల్సిందే, సుప్రీంకోర్టు తీర్పు. క్రెడిట్ కార్డుల వినియోగదారులకు ఇది దుర్వార్తే. బకాయిలపై భారీగా వడ్డీ చెల్లించక తప్పదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. క్రెడిట్ కార్డుల బకాయిలు ఉంటే గతంలో బ్యాంకులు 35% నుంచి 50% వరకు వసూలు చేసేవి. దీనికి సవాల్ చేస్తూ దాఖలు చేసిన కేసులో జాతీయ వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ తీర్పు ఇచ్చింది. చూడండి, ఒకరిని ఖాళీ చేయిస్తే మరొకరు. రహమత్ నగర్ నుంచి శ్రీరామ్ నగర్కి వెళ్లే మార్గంలో మళ్లీ వెలుస్తున్న అక్రమాలు. రోడ్డు విస్తరణ కోసం గతంలో గుడిసెలను తొలగించిన అధికారులు పనులు ఆలస్యం కావడంతోనే సమస్య అంటున్న స్థానికులు అధికారుల దృష్టి సారించాలని కోరుతున్న వాహనదారులు.
ఘనంగా జాతీయ గణిత దినోత్సవము. మా భూములను కబ్జా చేశారు, నిర్మాణ సంస్థలపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండు. ప్రభుత్వం స్పందించకుంటే ధర్నాకు దిగుతామని హెచ్చరిక. పంజగుట్ట గిరిజనులకు ఇచ్చిన అసైన్డ్ భూములను సాదా బైనాం ద్వారా కొనుగోలు చేసిన భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న రెండు ప్రముఖ నిర్మాణ సంస్థలపై హైడ్రా అధికారులు చర్యలు తీసుకోవాలని గిరిజన సంఘాలు, జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. రెచ్చిపోతున్న సైబర్ కీటకాలు, నగర ప్రజలకు వలేస్తున్న నేరగాళ్లు, భారీ మొత్తంలో డబ్బులు పోగొట్టుకుంటున్న బాధితులు. పార్ట్ టైం ఉద్యోగం పేరుతో పోయిన నగదు రికవరీ పేరుతో సో సైబర్ నేరగాళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. నగర ప్రజలకు అటు ఉద్యోగాల పేరుతో ఆ పేరుతో కూడా వలలేస్తున్నారంట. గూగుల్ రివ్యూ పేరుతో 1.3 లక్షల లూటీ అంట. ముగిసిన రాష్ట్రపతి శీతాకాల విడిది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు వీడ్కోలు పలుకుతున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి సీతక్క, చీఫ్ సెక్రటరీ శాంతకుమారి, ప్రభుత్వ సలహాదారు Venugopal. Central Bank of India Manikonda శాఖ ప్రారంభం. అటాసంగా ధ్యాన మహాయోగం వేడుకలు. ఇదేనండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much.